హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ అయితే మంచి మంచి టిప్స్ చాలా ఉన్నాయి, మీకు నచ్చినట్టయితే వెళ్ళి చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం జొన్న పిండి పట్టిస్తాం కదా, పిండి మిషన్ మిషన్ దగ్గర నుంచి పిండి తెచ్చిన వెంటనే మనం మూత పెట్టేసి పెట్టేయకూడదండి. మనం మిషన్ నుంచి తెచ్చిన తర్వాత ఈ పిండి అనేది చాలా వేడిగా ఉంటుందన్నమాట. ఈ పిండి వేడిగా ఉండడం వల్ల మనం ఇలా మూత పెట్టేసి పెట్టేసినామంటే ఆవిరి అనేది పట్టుకొని పిండి అనేది త్వరగా పాడైపోతుంది. అలా కాకుండా పిండి మిషన్ నుంచి తెస్తేనే ఒక హాఫ్ అన్ అవర్ మూత తీసి పెట్టేసినామంటే పిండి ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, దోశలు వేసినప్పుడు రెస్టారెంట్లో లాగా క్రిస్పీగా ఇలా కలరు మంచి కలర్తో రావాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనము దోశకు బియ్యం నానబెట్టినప్పుడే దాంట్లో కొద్దిగా మెంతులు, తర్వాత శనగబ్యాళ్ళు వేసి నానబెట్టేసుకోవాలండి. ఒక ఐదారు గంటలు బాగా నానాలన్నమాట. నానిన తర్వాత మనమైతే మిక్సీ పట్టుకుంటాం కదా పిండి, అంటే దోశ పిండిని తయారు చేసుకుంటాం కదా, అలా మిక్సీ పట్టేటప్పుడు మనం ఈ బియ్యము మినపప్పు అన్నీ కలిపి వేస్తాం కదా, అలా వేసేటప్పుడే దీంట్లో మనం మన ఇంట్లో అన్నం ఎలాగో ఉంటుంది కదండి, అన్నం వేసి మిక్సీ పట్టడం వల్ల ఈ దోశలు అనేది చాలా క్రిస్పీగా, తర్వాత కలర్ చూడ్డానికి కూడా కలరు బ్రౌన్ కలర్గా రెడ్డిష్గా చాలా బాగా వస్తాయి. రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో అంత బాగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇలా మనం మిక్సీ పట్టేసేటప్పుడే పిండిని మరీ ఎక్కువగా పల్చగా అంటే నీళ్ళ నీళ్ళుగా పట్టకూడదు, మరీ తిక్కుగా పట్టకూడదు. ఈ కన్సిస్టెన్సీలో పట్టినామంటే దోశ పిండి అనేది బాగా పులుస్తుంది అనమాట, బాగా పులుస్తుంది. అలా పులవడం వల్ల టే దోశలు కూడా టేస్టీగా వస్తాయి, చాలా బాగుంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొబ్బరి నుంచి, పచ్చి కొబ్బరి నుంచి పాలు ఎలా తీయాలనేది చూద్దామండి. ఎలా తీయాలో చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదంటే బ్యాచిలర్స్ అలా ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలియాలని ఈ టిప్ని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. మనం పచ్చి కొబ్బరిని ఇలా తురుము ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకొని దీన్ని అయితే మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టిన తర్వాత ఫస్టే నీళ్ళు వేసి పట్టినామంటే అంతా చిట్టిపోతుంది. అలా కాకుండా కొద్దిగా తిప్పిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసేసి ఇలా ఒక స్ట్రైనర్లో అయితే వడగట్టేసేయాలి. తర్వాత మళ్ళీ పిప్పి ఉంటుంది కదా, ఆ పిప్పిని కూడా పడేయకుండా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకున్నామంటే మంచి చిక్కటి పాలు అయితే వస్తాయన్నమాట. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయలు ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం వాటిని వేస్ట్గా పడేయకుండా ఆ పాడైన పోయిన నిమ్మకాయలను కూడా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏంటంటే ఇప్పుడు మన నిమ్మకాయని హాఫ్ కట్ చేసిన తర్వాత ఇలా మన ఇంట్లో లవంగాలు ఉంటాయి కదండి, ఆ లవంగాలను అయితే ఇలా గుచ్చేసేయండి. ఎందుకు ఇలా గుచ్చుతున్నాము అని అనుకోవచ్చు, ఎందుకంటే మన ఇంట్లో ఇలా గుచ్చి పెట్టినట్టు ఇంట్లో హాల్లో పెట్టిన కిచెన్లో పెట్టిన దోమలు కానీ ఈ స్మెల్కు పురుగులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయన్నమాట. మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా కూడా ఈ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అయితే బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పోతుంది.
ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గరం మసాలాలు కానీ చికెన్ మసాలాలు కానీ వాడుతూ ఉంటాం కదా, ఇలా ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తూ ఉంటాము. మనం దీన్ని ప్రతిసారి ఫ్రిడ్జ్లో పెట్టలేము కదండి. బయట పెట్టుకున్నామంటే కొన్ని రోజులకే ఈ వర్షాకాలంలో లోపలంతా గడ్డ మాదిరి కట్టేసి పురుగు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే మనం ఇలా ఓపెన్ చేసినప్పుడు ఒక రెండు లవంగాలను అయితే దాంట్లోకి వేసేసేయండి. ఈ ఘాటు వల్ల పురుగు పట్టకుండా ఉంటుంది. లోపల మనం మసాలా కూడా గడ్డ కట్టకుండా అలానే ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఇలా లోపల పెట్టేసి దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల స్మెల్ కూడా బయటికి అనేది పోకుండా మనం ఓపెన్ చేసినప్పుడు ఏ స్మెల్ అయితే ఉంటుందో అలానే ఉంటుంది. చాలా బాగా అయితే ఈ టిప్ అయితే యూజ్ అవుతుందన్నమాట. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే దోశలు వేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి పెన్నెంకి ఇలా అతుక్కొని పోతూ ఉంటాయి. ఇవైతే చూడడానికి కూడా సరిగ్గా ఉండవు, మనకైతే బాగా కనిపించవు, నచ్చవు అన్నమాట. మన ఇంట్లో పిల్లలు కూడా ఏంది మమ్మీ ఇలా వేసినావు అని అంటారు. అలాంటప్పుడు అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో బంగాళాదుంప ఉంటుంది కదండి, బంగాళాదుంపను ఇలా దోశ పెన్నెంకి ఇలా బాగా రుద్దేసేయండి. మామూలుగా అయితే ఆనియన్స్ కూడా రుద్దుతారు. ఇలా బంగాళాదుంపను రుద్దినామంటే అస్సలు అతుక్కోకుండా వస్తాయన్నమాట. ఆనియన్ కంటే ఇది బాగా పనిచేస్తుంది. ఇలా బాగా రుద్దేసేయండి. మీకు చేతితో రుద్దడానికి ఇబ్బంది అయితే ఇలా ఫోర్క్ సహాయంతో బాగా రుద్దేసేయండి పెన్నెమంతా. ఇలా రుద్దిన తర్వాత ఇప్పుడు మనం కనుక దోశలు వేసుకున్నామంటే అస్సలు అతుక్కోకుండా కొద్దిగా కాలితేనే మనకు సైడ్లకు అంతా లేసేటట్టుగా అలా వచ్చేస్తాయన్నమాట. ఇలా వేసిన తర్వాత ఆయిల్ వేసేసేయండి. చూడండి, సైడ్లకంతా వాటికంతటికి అదే లేస్తూ ఉంది. అందుకోసం అనేసి ఇలా బంగాళాదుంపను రుద్ది దోశలు వేయడం వల్ల ఎటువంటి పెన్నెం పైన అయినా కూడా దోశలు అనేది చాలా ఈజీగా అయితే లేస్తాయి అన్నమాట. అస్సలు అతుక్కోవు. ఇలా అయితే వేసేసుకున్నామంటే దోశలు అనేది చాలా టేస్టీగా వస్తాయి, అతుక్కోకుండా వస్తాయి. మనకు అతుక్కొని ఉన్నాయంటే వేయడం కూడా ఇబ్బందిగా అనిపిస్తుంది. అసలు రెండు మూడు దోశలు వేస్తేనే విసుగు వచ్చేస్తుంది కదా. అందుకోసం అనేసి ఇలా బంగాళాదుంపలు రుద్ది అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.